రైతు సంక్షేమమే కూటమి ప్రభుత్వ ధ్యేయం: మంత్రి కొండపల్లి శ్రీనివాసరావు. రైతు సంక్షేమమే కూటమి ప్రభుత్వ ప్రధాన లక్ష్యమని జిల్లా ఇన్ఛార్జి మంత్రి కొండపల్లి శ్రీనివాసరావు, నర్సన్నపేట ఎమ్మెల్యే బగ్గు రమణమూర్తి స్పష్టం చేశారు. నర్సన్నపేట మార్కెట్ యార్డులో జరిగిన రైతు సంబరం సభలో వారు జిల్లా కలెక్టర్తో కలిసి పాల్గొన్నారు. రైతు దేశానికి వెన్నెముక అని, అందుకే అధిక ప్రాధాన్యత ఇస్తున్నామని కొండపల్లి శ్రీనివాసరావు తెలిపారు. గత ప్రభుత్వం రైతులను మోసం చేసి కేవలం ఏడు వేలు మాత్రమే ఇచ్చింది అని విమర్శిస్తూ, తమ కూటమి ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చిన సూపర్ సిక్స్ హామీలను వంద శాతం అమలు చేసి సూపర్ సిక్స్ సూపర్ సక్సెస్ సాధించింది అని పేర్కొన్నారు. ఈ సందర్భంగా నర్సన్నపేట నియోజకవర్గంలో ముప్పై ఏడు వేల ఏడు వందల నలభై ఒక్క మంది రైతులకు ప్రయోజనం చేకూరుస్తూ ఇరవై నాలుగు పాయింట్ డెబ్బై ఒక్క కోట్ల విలువైన చెక్కులను అందజేశారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గ సమన్వయకర్త బగ్గు అర్చన, కార్పొరేషన్ చైర్మన్లు, వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్లు, పీఏసీఎస్ చైర్మన్లు, వంశధార డిస్ట్రిబ్యూటరీ కమిటీ చైర్మన్లు, మండల పార్టీ అధ్యక్షులు, రాష్ట్ర, జిల్లా, మండల, గ్రామ అనుబంధ కమిటీల సభ్యులు, సర్పంచ్లు, ఎంపీటీసీ సభ్యులు, ఇతర ప్రజా ప్రతినిధులు, కూటమి నాయకులు, కార్యకర్తలు, అధికారులు, రైతులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
ప్రతి విద్యార్థి చదువుకోవడానికి ఫీజు రీయింబర్స్ చేయడం, మంచి క్వాలిటీ ఎడ్యుకేషన్ పిల్లలకి ఇవ్వాలని మా యువ నాయకులు నారా లోకేష్ గారు కూడా పెద్ద ప్రణాళికతో చేయడం జరుగుతుంది. అలాగే రైతన్న సోదరులకి అన్నదాత సుఖీభవ ప్రోగ్రాం ద్వారా ఇరవై వేల రూపాయలు ఇవ్వడం వల్ల మీరు పండించిన పంట మెరుగైన పంట పండించడానికి టెక్నాలజీ వాడచ్చు, సులభంగా సులభంగా పెంచడానికి మంచి ఆలోచన చేయొచ్చు. పంట మార్చాలంటే చిన్న చిన్న మళ్ళీ పొలం పనులు చేసి సాయిల్ తిరిగేసి లేకపోతే మట్టి చెరువు మట్టి వేయడాలు కానీ ఇవన్నీ చేయాలంటే మీకు కొంత ఆర్థిక సాయం కావాలి. అంటే మీకు మెరుగైన పంట ఈ సంవత్సరం మనం మనం సాగు లేనటువంటి భూమిని సాగులోకి తీసుకురావాలంటే రైతుకు కొంత సాయం చేయాలి. అయితే ఇక్కడ.
ఎకర్ మనం చేస్తాం. బట్ కానీ బహుశా ఈ సంవత్సరం ఒక ముప్పై ఎకర్ ఖరీఫ్కి మనం ఏదో కారణం ఆ, పరంగా మనం చేయలేకపోయాం. ఇది కాకుండా ఒక యాభై ఎకర్ ఇంకా ఉంది. బట్ కానీ అక్కడ రియల్ ఎస్టేట్ రావడం వల్ల, లేకపోతే ఇంకా ఇంటి స్థలాల కోసం ఆ జాగా ఇవ్వడం వల్ల అక్కడ కూడా మనం ఈ సాగు మనం చేయలేకపోయాం. ఒకటి అంటే ప్రాబ్లం కాదు, బట్ కానీ మనం కొన్ని అంశాలు మనం ఇప్పుడు చూస్తే ఆరు వందల ఎకర్ టోటల్ ప్యాడీ ఉంది. ప్యాడీ తప్ప వేరే పంట లేదు. అది నాకు ఇక్కడ ఉన్న విఏ అంటే విలేజ్ అగ్రికల్చర్ అసిస్టెంట్ చెప్పారు. ఇదే మనం రబీ చూస్తే అంటే రాబోయే కొన్ని రోజుల తర్వాత మీరు ఆర్ ఇప్పటి నుంచే మీరు కొన్ని మీరు మీరు పంట వేరే పంట కూడా మీరు వేసే ఉంటారు. దీంట్లో గ్రౌండ్ నట్ కానీ, అలాగే సీసమే కానీ, మన మినుపురు కానీ, ఇది కాకుండా మిల్లెట్స్ కానీ, సన్ హెంప్ ఇప్పుడు కొత్త క్రాప్ కూడా వచ్చింది. అది కూడా మీరు ఒక దాదాపు ఒక నాలుగు వందల తొంభై ఎకర్ వరకు మీరు మీరు వేస్తారు. ఇప్పుడు అగ్రికల్చర్ సైంటిస్ట్తో మాట్లాడితే మనం ఏమేం చేయవచ్చు ఈ ఏరియాలో, మనం ఏం చేయవచ్చు? మేజ్ చెప్పారు అంటే
కంపల్సరీ మన డిఏపి మనం మట్టిలో కలిసిపోతుంది కనుక మనం దమ్ములోనే మనం ఫస్ట్ డోస్ వేస్తాం. ఇది సెకండ్ డోస్, ఇది సెకండ్ డోస్, థర్డ్ డోస్ మనం ఇది
ఇది ఇది ఇది ఇది ఎవరిది? ఇది ఎవరిది? మీదియా? మీరు ఎలా ఎలా బిజినెస్ చేస్తారు?
అంటే నేను స్టార్టింగ్
ఓకే
కిసానా లేకపోతే
ట్రైనింగ్కి వెళ్ళాడు.
అందులో నైంటీ పర్సెంట్
వన్ ల్యాక్ మనం ఇంక్లూడింగ్ వెహికల్ కూడా.
మన జిల్లా ఇన్ఛార్జ్ మినిస్టర్ గారు చిరంజీవి కొండపల్లి శ్రీనివాస్ గారికి నా తరపున, మన నియోజకవర్గం రైతాంగం తరపున స్వాగతం, అలాగే నమస్కారం తెలియజేస్తున్నాను. అలాగే గౌరవ జిల్లా కలెక్టర్ గారికి మనందరి తరపున వారికి స్వాగతం పలుకుతూ, ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి అధికారులారా, వివిధ హోదాలు ఉన్న ప్రజాప్రతినిధులారా, అలాగే రైతు సోదరులారా, అందరికీ పేరు పేరున నా యొక్క హృదయపూర్వకమైన నమస్కారాలు తెలియజేస్తూ, సోమబాబు గారు చాలా విపులంగా చెప్పడం జరిగింది. గతంలో సైంటిస్టులు కలిపి వారు వ్యవసాయాన్ని లాభసాటి చేయడానికి ఏ పద్ధతులు, ఏ మెలకువలు పాటించాలో వాటి గురించి కలిపి చెప్పడం జరిగింది. అయితే తెలుగుదేశం ఉమ్మడి ప్రభుత్వ గతంలో తెలుగుదేశం పార్టీ ఉన్నప్పుడు కలిపి వ్యవసాయం లాభసాటి చేయాలి, రైతులను ఆదుకోవాలన్న ఆలోచనతో ఆవేళ చంద్రబాబు నాయుడు గారు ఎన్నో కార్యక్రమాలు, దాంట్లో ముఖ్యంగా చెప్పుకోవాల్సింది యాభై వేలు ఏకకాలం రైతు రుణమాఫీ చేశాం. లక్షన్నర వరకు ఐదు విడతల్లో వేయాలనుకుని నాలుగు విడతలు కలిపి జమ చేశాం. ఆ రోజుల్లో అది స్వర్ణయుగం. కారణం ఏంటంటే రైతుకు కావాల్సిన వ్యవసాయ పనిముట్లు అడిగిందే తరవుగా sixty percent eighty percent contribution అంటే ప్రభుత్వం రాయితీతో రైతాంగానికి అందించాం. ఆవేళ నీరు చెట్టు ద్వారా కాలువలు బాగు చేసాం, చెరువులు బాగు చేసాం, వ్యవసాయాన్ని లాభసాటి చేయడానికి చాలా కార్యక్రమాలు చేశాం. తర్వాత వచ్చిన ప్రభుత్వం వ్యవసాయాన్ని పూర్తిగా గాలికి వదిలేసింది, రైతాంగం పట్ల చిన్న చూపు చూసింది.